నమస్తే అండి, నా పేరు డాక్టర్ వెంకటరామరెడ్డి. నేను Medi nine homeopathy and ayurvedic hospitals Hyderabad నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే గట్ హెల్త్ గురించి చెప్పుకుందాం. గట్ హెల్త్ అంటే మన పొట్టలో ఉండే బ్యాక్టీరియా గురించి, దాని గురించి మనం కొంచెం మాట్లాడుకుందాం. మనకు ఈ గట్ హెల్త్ మనం దాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నాం. గట్ను గురించి అంటే మన పొట్ట గురించి చాలా వరకు మనము నిర్లక్ష్యం చేస్తున్నాం ఈ రోజుల్లో. ఎందుకు అంటే మనము ఈ గట్ హెల్త్ గురించి చాలా వరకు తెలుసు చాలామందికి, మనం తింటే ఏమవుతుంది, తినకపోతే ఏమవుతుంది, ఇదంతా కూడా. మనకు బ్యాక్టీరియా, మనకు బ్రెయిన్ ఎలాగనో మనకు పొట్ట కూడా అలాగనే. మనకు హార్ట్ మంచిగా ఉండాలి, బ్రెయిన్ మంచిగా ఉండాలి, కిడ్నీలు మంచిగా ఉండాలి అని అనుకుంటామే కానీ అవి మంచిగా ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది మనకు పూర్తిగా అవగాహన రావట్లేదు. మనం ఏదో తింటున్నాం, పొట్టలు వేస్తున్నాం, అది అదే అరిగించుకుంటుంది, ఎక్కడికి వెళ్తే దేనికి దానికి సప్లై ఏది ఉందో మనకు తెలియదు బయట. కానీ దాని గురించి కొన్ని వర్డ్స్ మీకు చెప్దామని ఈరోజు దాని గురించి చెప్పడానికి వచ్చాను. అది ఏంటి అంటే మనం తినే దా ఫుడ్లో మనం ఏదో ఒకటి ఫుడ్లో వేస్తూనే ఉంటాం. లోపల మనం చిన్నది ఏది తీసుకున్నా, ఇప్పుడు ఒక టేబుల్ మీద చేయబెట్టిన బ్యాక్టీరియా ఏదో ఒకటి వైరస్ అక్కడ కనిపిస్తూనే ఉంటుంది. మనం తినే ఫుడ్లో కూడా అలాగనే మనం ఒక్కొక్కసారి చేయి కడుక్కొని తింటాం, మర్చిపోయి చేయి కడుక్కోకుండా కూడా తింటాం. అలాగే పిల్లలు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ దాంట్లో ఉండే బ్యాక్టీరియా అన్నీ కూడా మనకు పొట్టలో చేరుతాయి. పొట్టలో చేరిన బ్యాక్టీరియా ఏమవుతుంది, దాన్ని ఇన్ఫెక్షన్ కారకానికి గురితీస్తుంది. కానీ మన ఆ దేవుడు ఇచ్చింది మనకేంటంటే ఈ పొట్టలో ఉండే బ్యాక్టీరియా గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది. ఆ గుడ్ బ్యాక్టీరియాని మనం పైన ఈ బ్యాక్టీరియా బ్యాడ్ బ్యాక్టీరియా ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో దాని మీద కూడా కొంచెం దాడి జరిగి అది దాన్ని కూడా గుడ్ బ్యాక్టీరియా కింద మార్చుకొని దాని పరిధిలో, అంటే దాని పరిధి దాటిపోతే అది కూడా ఏం చేయలేదు. దాని పరిధిలో ఉన్నంత వరకు అది ఆ బ్యాక్టీరియాని కూడా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే మనం గట్ బ్యాక్టీరియాని గురించి చెప్పుకోవాలి అంటే పొట్టకు మనం మంచి ఫీడింగ్ ఇవ్వాలి. మంచి ఫీడింగ్ ఎలా ఇవ్వాలి? మనం మనం తాగే సిగరెట్ కావచ్చు, సిగరెట్ స్మోకింగ్ చాలా ఇబ్బంది, అది అందరికీ తెలుసు. కానీ తాగడం అయితే మనం మానుకోలేము. అలాగే ఆల్కహాల్ కన్జంప్షన్, ఈ ఆల్కహాల్ కూడా మనం తగ్గించలేము. ఆల్కహాల్ తీసుకున్నప్పుడు ఏమవుద్ది, మనం అంతా బాగానే ఉంటాం. ఒక్కొక్కరు ఏంటంటే ఆల్కహాల్ తీసుకున్న తర్వాత మంచిగా బాగానే ఆల్కహాల్ తీసుకుంటారు, హ్యాపీగా ఉన్నాం అనుకుంటారు. కానీ ఆల్కహాల్ తీసుకున్నప్పుడు కొందరు ఆల్కహాల్ తీసుకొని రా ఆల్కహాల్ కూడా కొంతమంది తాగుతారు. కానీ కొంతమంది స్టార్టర్స్ ఆల్కహాల్ తీసుకొని కొంత ఫుడ్ తింటారు. కొందరు తెలియక ఆల్కహాల్ తీసుకొని ఫుడ్ కూడా తినరు, నాకు ఇదే సరిపోయిందని చెప్పి. అది అది కూడా మన పొట్టకంత మంచిది కాదు. అదేవిధంగా బ్యాక్టీరియా స్మోకింగ్ వీటి గురించి తర్వాత మాట్లాడుకున్నా, మనం ఫుడ్ గురించే మాట్లాడుకుందాం ప్రస్తుతానికి. మన తినే ఫుడ్ ఉదయం లేచిన దగ్గర నుంచి మనం ఏమేమి వేస్తున్నా మనకు తెలియదు. నిద్ర లేవగానే మనం కొందరికి కాఫీ తాగే అలవాటు ఉంటుంది. లేవగానే దయచేసి మీరు ఏంటంటే ఈ కాఫీ అలవాట్లు ఉన్న వాళ్ళు కొంచెం కొద్దిగా తగ్గించుకోండి. లేవగానే మనము వీలైనంత వరకు మంచినీళ్ళు, ఎండాకాలం కాబట్టి మరీ చల్లయొద్దు, మరీ వేడియొద్దు, మీడియం ఉన్న వాటరు, కుండల వాటర్ కానీ ఇంకోటి కానీ బయట పెట్టుకొని మనం తాగితే మనకు ఎప్పుడైతే మనం పడుకొని నిద్రపోయి రిలాక్స్గా లేస్తున్నామో అన్నీ కూడా రిలాక్స్ అయి ఉంటాయి. మీరే గమనించండి, పడుకొని మనం నిద్రపోయినప్పుడు హార్ట్ రేట్ ఎలా ఉంటుంది. హార్ట్ అనేది మనము గుండె మీద చేయి పెట్టుకున్నా లేదా ఏదన్నా చూసి పడుకున్న వాడి చెవు వాడి గుండె పైన మనం చెవు పెట్టి విన్నా కూడా మనకు స్లోగా బీటింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు? ఆ రిలాక్సేషన్లో గుండె కూడా తన పని దాను స్లోగానే చేసుకుంటూ పోతుంది. ఎందుకంటే ఈ శరీరానికి అంత సప్లై పెద్దగా అవసరం లేదు కదా, రిలాక్సేషన్లో అన్ని ఆర్గాన్స్ రిలాక్స్ అయి ఉంటాయి. అందుకు కాబట్టి హార్ట్ కూడా దాని పని అది స్లోగా చేసుకుంటూ పోతుంది. అలాగే పల్సు పట్టుకొని చూసిన ఆ టైంలో ఇలా ఉంటుంది. అందుకు దీన్ని ఏంటంటే మనం ఉదయం లేవగానే కాఫీ తాగే అలవాటు ఉంటుంది. నేను కాఫీ తాగందే ఉండలేను అంటారు, నేను కాఫీ తాగితేనే మోషన్ వస్తుంది అంటారు. ఇవన్నీ కూడా ఏంటి అంటే మనకు బ్రెయిన్కి ఇచ్చే ఫీడింగ్ తప్ప మనం చిన్నప్పటి నుంచి కాఫీ తాగితేనే మోషన్ పోయినామండి కాదు కదా. ఇది అన్నీ మనం అలవాటు చేసుకున్నాయి. ఒకరు సిగరెట్ తాగితే నాకు మోషన్ వస్తుంది అంటారు, బాత్రూమ్ లేకపోయి కూడా సిగరెట్ తాగుతారు. మీరే కాదు, మీ పక్కన ఉన్న వాళ్ళు కూడా ఎంత ఇబ్బంది పడతారో ఒక్కసారి గమనించండి. మీరు వెళ్ళి వచ్చిన బాత్రూమ్కి వేరే వాళ్ళు వెళ్ళాలంటే ఆ స్మెల్ కూడా వెళ్ళలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఫుడ్ ఫుడ్ విషయానికి వస్తే ఈ సిగరెట్ స్మోకింగ్, ఆల్కహాల్ పక్కన పెడితే ఫుడ్ విషయం ఇప్పుడు చెప్పినట్టు ఉదయం లేవగానే మంచినీళ్ళు తాగండి. మంచినీళ్ళు ఎవరో ఏదో చెప్పినారని చెప్పి లీటర్లు రెండు లీటర్లు అవసరం లేదు. ఫస్ట్ ఒక హండ్రెడ్ ఎంఎల్, ఎందుకంటే పొట్టలేకపోయి పొట్ట శుభ్రంగా క్లీన్ చేసుకోవడానికి మంచి వాటర్ మనకు అవసరం. అప్పుడు అది క్లీన్ చేసుకున్న తర్వాత దాని తర్వాత కావాలంటే లైట్గా వేడి వాటర్ కానీ, ఆ వేడి వాటర్లో మనం కొంచెం నిమ్మకాయ పిండుకొని అదేవిధంగా ఒక తేనె పిండుకొని తాగొచ్చు, అది ఒకటి. లేదు నా మాకు టీ లాగా అలవాటు ఉందంటే దాంట్లో కొన్ని రకాలుగా మనం శొంఠి అంటాం, లేదా అల్లం పౌడర్ వేసుకోవచ్చు, మిరియాలు వేసుకోవచ్చు. మనం ఈ పొడులన్నీ మిరియాలు, అల్లం ఈ పొడులు కలిపిన మిక్చర్ వేసుకొని కొంచెం తేనె నిమ్మకాయ పిండుకొని తాగితే మన ఇమ్యూన్ పవర్ కూడా బాడీలో పెరుగుద్ది. ఇవి ఇది ఒకటి. తర్వాత ఉదయం ఏం చేయాలి మనం? కొందరు ఏంటంటే ఉదయం స్కిప్ చేస్తుంటారు టిఫిన్, కానీ రాత్రి మనం తిన్న ఫుడ్ ఉదయం వరకు మనకు ఒక పది పన్నెండు గంటల గ్యాప్ ఉన్నప్పుడు ఉదయం మనం తినకుండా స్కిప్ చేసి మనం ఎప్పుడో పన్నెండు ఒంటి గంట తింటే కూడా హెల్త్కి అంత మంచిది కాదు. ఎందుకంటే డిహైడ్రేట్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది బాడీకి ఒకటి. రెండోది, మనం అంత లాంగ్ డ్యూరేషన్ చేస్తే మన బ్రెయిన్ కూడా సరిగా పనిచేయకపోవచ్చు, అంటే మనం కాన్సన్ట్రేట్ ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేం. అందుకని ఉదయం ఎంతో కొంత తినాలి. తిన దాంట్లో కూడా ఏంటంటే ఫుడ్ ఉదయం ఏదైనా మనం జ్యూసులు అంటుంటాం, జ్యూసులు కాకపోయినా ఫ్రూట్స్ తినండి. ఫ్రూట్స్ కొన్ని రెండు ఇడ్లీ లేదా ఒక ఇడ్లీ అలా తిని దాన్ని వదిలేసి మళ్ళీ మధ్యాహ్నం కొన్ని మధ్యాహ్నం ఫుడ్లో కొన్ని raw material raw food raw food అంటే ఏం లేదు, సలాడ్స్ అండి. సలాడ్ని మనం రా మెటీరియల్ రా ఫుడ్ అంటాం. రా అనగానే మనం పచ్చి కూరగాయలు ఏదో అని మనం బ్రెయిన్ ఎక్కడికి పోద్ది, లేదు మనం హోటల్కి పోతే ఏం పెడతారు, అటువంటి సలాడ్ మాత్రం తిని దాని తర్వాత మళ్ళీ వీలైనంత వరకు మిల్లెట్ అన్నం తింటే మనకు గట్ హెల్త్, గట్ బ్యాక్టీరియా కూడా గుడ్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది ఒకటి. దాంట్లో ఉండే పీచు పదార్థాలు, ఆ పీచు పదార్థాలతోటి కూడా మనకు గుడ్ హెల్త్ అనేది మనకు తయారవుతుంది. అదే బ్యాక్టీరియా ఏమవుతుంది మనకు ఎప్పుడైతే ఇవన్నీ ఫ్యా మనం fat food, fat oil food ఇవన్నీ ఎక్కువ తింటున్నప్పుడు ఆ బ్యాక్టీరియా కూడా దాని పని దాన్ని మానేసి మనకు ఊబకాయం రావడానికి అవకాశం పెరుగుతుంటుంది. ఈ ఒక్కోసారి కొంతమంది ఊబకాయం వచ్చిన వాళ్ళు మేము ఎంత డైట్ కంట్రోల్ చేసినా తగ్గలేదు సార్ అంటుంటారు. అది ఎందుకు కారణం అంటే ఈ బ్యాక్టీరియా ఒక్కోసారి జీన్స్ వాళ్ళ తల్లిదండ్రుల నుంచి జీన్స్ వచ్చిందంటాం. ఆ జీన్స్ కూడా ఒక బ్యాక్టీరియా లాగానే ఆ బ్యాక్టీరియా కూడా తల్లిదండ్రుల నుంచి మనకు వచ్చినట్టు లెక్క, దాన్ని జీన్స్ అని కూడా అంటాం. దాన్ని మెడికల్ భాషలో చెప్పాలంటే ఇంకొక వేరే విధంగా ఉంటుంది. మనకు అందరికీ అర్థమయ్యే భాషలో ఆ జీన్స్ అంటాం. అదే బ్యాక్టీరియా కింద వచ్చేసి మనకు నూటికి తొంభై పర్సెంట్ బ్యాక్టీరియా ఉంటుంది మన బాడీలో. ఒక టెన్ పర్సెంట్ మాత్రం మనం బయట నుంచి ఇవ్వడం, దాన్ని చేసుకోవడం, ఇంప్రూవ్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ గట్ హెల్త్కి వస్తే మనము బయట నుంచి ఏవో తింటున్నాం అంటే ఒక ఈ మధ్య ప్రోబయాటిక్స్ అని చెప్పి మార్కెట్లో వింటున్నాం, క్యాప్సూల్ రూపంలో వస్తున్నాయి. అవి అంతా మంచిది కాదండి మన పొట్టకు. అలాగే చిన్నపిల్లల్లో కూడా ఈ చిన్న చిల్డ్రన్ చిన్న పుట్టిన దగ్గర నుంచి మనము వాళ్ళకు ఈ ఇవన్నీ అలవాటు చేస్తున్నాం. ఏవి ఈ ఫుడ్ రా బయట కూల్ కూల్ డ్రింక్స్ కావచ్చు, ఐస్ క్రీమ్స్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి అలా అలవాటు చేస్తున్నాం. వీలైనంత వరకు వాటిని దూరంగా పెట్టండి. ఇంకోటి కూడా అసలు పిల్లోడు కడుపులో పడిన దగ్గర నుంచి కూడా తల్లి ఎలా ఉండాలని చెప్పి గైనకాలజిస్టులు అన్నీ చెప్తున్నారు. చెప్పిన తర్వాత కూడా మీరు అలాంటి తప్పులే చేస్తున్నారు ఒకటి. రెండోది, డెలివరీ టైంలో వీలైనంత వరకు ఆపరేషన్లు చేయొద్దు. ఈ రోజుల్లో ఏమవుతుంది అంటే డేట్లు టైంలు పెట్టుకొని ఆపరేషన్ చేయిస్తున్నారండి, మన దౌర్భాగ్యం. అది కాదు, మనకు డేట్ టైం కాదు, దేవుడు ఇచ్చింది, దేవుడు ఎప్పుడు రావాలన్నా చెప్పిండు, అప్పుడే వస్తుంది తప్ప మాకు ఈ టైమే రావాలండి, దా బ్రాహ్మణి దగ్గర పోయి ముహూర్తాలు పెట్టి ఈ టైంలో మాకు ఆపరేషన్ చేయాలి అని చెప్పి డాక్టర్ల మీద ఒత్తిడి తెస్తున్నారు. ఇది అంత మంచిది కాదు. వీలైనంత వరకు నార్మల్ డెలివరీ కావాలి. డెలివరీ అయిన పిల్లోడికి మినిమం ఆరు నెలలు, ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు మనం ఫీడింగ్ ఇస్తే పిల్లోడికి కూడా అన్నీ డెవలప్ అవుతాయి. ఏంటివి, ఇమ్యూన్ పవర్ అంతా బాగా పెరుగుద్ది. మూడవది, పిల్లోడికి ఒకటి రెండో నెలలో జ్వరం రాగానే యాంటీబయాటిక్స్. చూడండి, పిల్లలకి ఎప్పుడు కూడా యాంటీబయాటిక్స్ మినిమం ఆరు నుంచి ఏడు నెలల లోపల యాంటీబయాటిక్స్ ఇవ్వద్దు దయచేసి. జ్వరం వస్తాయి, అన్నీ వస్తాయి, తగ్గిపోతుంటాయి, లేదా డాక్టర్స్ చెప్తుంటారు టెంపరేచర్ ఒక రోజు రెండు రోజులు ఓపిక పట్టండి, టెంపరేచర్ ఎక్కువ కాకుండా కోల్డ్ స్పాంజింగ్ చేస్తే మనం అది తగ్గిపోతుంది, లేదా కొంచెం ఎక్కువ ఉంటే యాంటీబయాటిక్ లేకుండానే పారాసెటమాల్ లాంటిది వేసుకున్నా తగ్గిపోతుంది. అలా కాకుండా కొంచెం మోషన్స్ అయితే కూడా దానికి మళ్ళీ యాంటీబయాటిక్. ఇవన్నీ కూడా ఏంటంటే మనము పిల్లలను ఇమ్యూన్ పవర్ పుట్టిన దగ్గర నుంచే వాళ్ళకు రెసిస్టెంట్ పవర్ అనేది తగ్గిపోతూ దాన్ని ఆ కడుపులో ఉండే బ్యాక్టీరియా అనేది చేంజ్ చేస్తున్నాం. ఎట్లయితే ఇప్పుడైతే కడుపులో నుంచి చేంజ్ అవుతుందో వాడు పెరిగే పెరిగే కొద్దీ కూడా వాడి బాడీ అంతా మొత్తం చేంజెస్ జరిగే అవకాశాలు అయితే కనపడుతుంటాయి. ఇక గట్ హెల్త్ విషయానికి వస్తే ఇది చిల్డ్రన్స్లో జరిగే విషయం. ఇక గట్ హెల్త్ విషయానికి వస్తే మనము ఆ బయట తినే ప్యాకేజ్డ్ ఫుడ్ ఇవన్నీ అందరూ చెప్తున్నారు, ఈరోజు అవేర్నెస్ వచ్చింది. ఈ పాలు, ఇవన్నీ ఇవన్నీ పాలు కూడా ఏంటంటే రాత్రి నేను పది గంటలకు తాగుతున్నా అండి, ఎవరో చెప్పారు పాలు తాగితే నిద్ర వస్తుంది, ఇవన్నీ కాదండి. పాలు తాగితే దాంట్లో అలర్జీ తోటి కూడా మనకు నిద్ర రాకుండా ఇంకా నిద్ర పట్టకుండా అయిపోయే అవకాశం ఉంటుంది. రాత్రి పాలు మంచిది కాదు. ఆ ప్లేస్లో మజ్జిగ తాగండి కావాలంటే, మీకు ఏదన్నా ఆకలి అయ్యి తాగాలనిపిస్తే మజ్జిగ మంచిది, లేదా పెరుగు మంచిది. ఇలాంటివి తీసుకోండి. వీలైనంతవరకు ఫుడ్ ఏంటంటే ఈవినింగ్ ఏడు నుంచి ఏడున్నర మధ్యలో ఆపేసేయండి దయచేసి. తినాలంటే మార్నింగ్ లేవగానే సెవెన్ థర్టీ నుంచి మీరు మొదలు పెట్టుకోవచ్చు. ఒక హాఫ్ అన్ అవర్ అటు ఇటు అనేది ఇప్పుడు చెప్పిన పద్ధతి ప్రకారం తింటూ తాగుతూ ఉంటే మీ గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే బయట తినే జంక్ ఫుడ్ అని వీలైనంతవరకు తగ్గించుకోండి. అలానే మేము తినకుండా నోరు ఎట్లా కట్టేసుకోవాలి సార్ అంటారు, అది తప్పదండి. కొన్ని విషయాలు ఏంటంటే మనం కట్టేసుకోవాల్సి వస్తుంది. కానీ ఎప్పుడో పది రోజులకో వారానికో నెలకు ఒకసారి మనం తింటున్నామంటే దాన్ని ఏ డాక్టరు వద్దనడు. కానీ హెల్తీగా ఉన్న వాళ్ళు కూడా వారానికి పది రోజులకు పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఒకటి తినండి, ఇబ్బంది ఏం లేదు. మేము రోజు అదే తింటాం అదే చేస్తామంటే కూడా ఇబ్బంది ఒకటి. జబ్బు వచ్చిన తర్వాత ఎగ్జాంపుల్ ఏదన్నా గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వస్తుంది. గ్యాస్ట్రిక్ ఇరిటేషన్ వచ్చినప్పుడు కూడా నేను ఎక్కువ మసాలాలు తింటానండి అంటే దానికి ఎవరో మేము చేయలేము. ఎందుకు అంటే ఈ ట్యాబ్లెట్లు వేసిన తర్వాత కూడా ఏంటంటే లోపల ఉన్న యాసిడ్ రిఫ్లెక్షన్ అనేది ఆ యాసిడ్ ఉత్పత్తి కాకుండా ఆపేస్తుంది. కొద్ది రోజులు యాసిడ్ ఉత్పత్తి కాకుండా అట్లే ఆగేస్తే రేపు తిన్న అన్నం మళ్ళీ డైజెస్ట్ కావాలంటే యాసిడ్స్ కావాలి కదా కడుపులో. అందుకాబట్టి ఏ మెడికేషన్ కూడా చాలా రోజులు అవసరం వాడొద్దు. దాన్ని ఒకసారి మనకు జబ్బు వచ్చిన తర్వాత డాక్టర్ సలహాలు తీసుకుని దాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేగాని మీ సొంత ట్రీట్మెంట్ కానీ సొంత నిర్ణయాలు తీసుకోవద్దు. డాక్టర్ ఒకసారి ఒక వారం వాడండి అని చెప్తే మీరు నెలగాలాలు అదే వాడుతుంటారు. నెలగాలాలు వాడితే ఎట్లా ఉంటుందండి చెప్పండి? ఏది కూడా అంతే. లేదు ఒకటి తినాలనుకున్నారు, తినాలనుకున్నప్పుడు కడుపు నిండా తినొచ్చు. ఎగ్జాంపుల్ షుగర్కు ఏదో షుగర్ సంబంధించిన స్వీట్ వద్దన్నారు, లేదా ఒక పండ్లు వద్దన్నారు. ఆ పండు నీకు తినాలనిపించింది, హెవీగా తినొద్దు, రెండు పీసులు తినండి, మీకు తృప్తి కలుగుతుంది. షుగర్కు సంబంధించిన క్యాలిక్యులేషన్స్ పెరగకుండా మీ హెల్త్ బాగా అయ్యే అవకాశానికి దారితీస్తుంది. అందుకు కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే కొంచెం జాగ్రత్తగా చూసుకొని పోతే మీ గట్ హెల్త్ అనేది ఇంప్రూవ్ చేసుకోగలుగుతారని చెప్పి మీకు ఈ సలహా ఇవ్వగలుగుతున్నా అండి. వీటిని చూసుకొని ఇంకా ఏదైనా మీకు అవకాశం ఉండి మాకు అడగగలిగితే మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మేము మీకు సలహా ఇవ్వగలమని చెప్పి సెలవు మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్తే.